Hi, hello, welcome to Maguva channel. ఓ అమ్మాయి మాల్కి తన కుక్కను వెంటబెట్టుకుని షాపింగ్కి వచ్చింది. ఇది చూసిన షాపర్లు, మాల్కి వచ్చిన ప్రజలు వాళ్ళ పనులు ఆపుకొని మరీ ఆశ్చర్యంతో ఆ కుక్కను చూస్తూ ఫోన్లలో వీడియోలు తీస్తూ ఆ కుక్కను గమనించారు. ఆశ్చర్యపోవడానికి ఆ కుక్కలో అంత స్పెషాలిటీ ఏముందని అనుకుంటున్నారా? నిజంగానే అది ప్రత్యేకమైనది. ఎందుకంటే అది రియల్ డాగ్ కాదు, రోబో డాగ్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారాయి. అమెరికాలోని టెక్సాస్లో ఉన్న సాన్ ఆంటోనియో నగరంలోని రివర్ సెంటర్ మాల్కు ఓ అమ్మాయి రోబో డాగ్ను తీసుకుని వచ్చింది. అమ్మాయి కుక్కకు పెంపుడు జంతువులను నియంత్రించడానికి ఉపయోగించే తాడు కట్టి నడిపిస్తుండడం వీడియోలో చూడొచ్చు. ఇక కుక్క శరీరం మెటల్తో తయారై ఉంది. కానీ నడక, తల తిప్పడం, అటు ఇటు తిరిగే మూమెంట్స్ అన్నీ నిజమైన కుక్కలా ఉన్నాయి. ఈ రోబో డాగ్ ఒక్కసారిగా మాల్లో ప్రత్యక్షమవ్వడంతో అక్కడి షాపర్లు, ప్రజల దృష్టిని ఆకర్షించింది. వారి దృశ్యాన్ని ఫోన్లలో రికార్డు చేసి సోషల్ మీడియాలో షేర్ చేయగా క్షణాల్లో వైరల్గా మారింది. ఇక దీనిపై నేటిజన్లు మిశ్రమంగా స్పందిస్తున్నారు. కాగా ఈ ఘటన టెక్నాలజీ మన జీవితాల్లోకి ఎంత వేగంగా ప్రవేశిస్తుందో స్పష్టంగా చూపిస్తుంది. రోబోలను కేవలం పరిశ్రమలకే పరిమితం కాకుండా వీటిని వ్యక్తిగత జీవితాల్లోనూ ఉపయోగించేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.